హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది Sunday vlog అండి. ఇప్పుడు టైం 2:30 అయిపోతుంది. మేము ఇప్పుడు లంచ్ చేస్తున్నాము. మార్నింగ్ అయితే 9:30 ఆ టైంకి లేసానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశలు వేసాను. ఇప్పుడు లంచ్లోకి ఏమేమి వండానో చూపిస్తాను రండి. ఇదిగోండి, పప్పుచారు కాసాను. నెక్స్ట్ ఫిష్ ఫ్రై పెట్టానండి. తర్వాత వైట్ రైస్, పెరుగు, పెరుగులోకి నంచుకోవడానికి పపాయ. సో ఈరోజు లంచ్లోకి అయితే వండానండి. ఇవన్నీ వండేసరికి ఇంత టైం అయింది. యాక్చువల్లీ మాకు సండే వచ్చింది అంటే లేట్ అయిపోతుందండి. ఒకటి మార్నింగ్స్ లేట్గా లెగిస్తాను, తర్వాత పిల్లలకి కుంకుడుకాయ మందార మొక్క వేసి తలస్నానం చేపించి నలుగు పెట్టేసరికి ఇంకా లేట్ అవుతుంది అనమాట. వీళ్ళకి స్నానాలన్నీ అయిన తర్వాత మా వారి ఇల్లంతా శుభ్రం చేసుకుంటూ వస్తే నేను బాత్రూమ్స్ శుభ్రం చేసుకుంటా ఫ్రెష్ అయ్యి వంట పని చేసేసరికి లేట్ అయిపోతుందండి. సో ఇంకా ఇవి ఎలా వండాను ఏంటి అన్న చెప్తాను. ఫస్ట్ అయితే ఇవి టేస్ట్ ఎలా వచ్చిందో మా వారిని అయితే అడుగుతానండి. శివ, రెండు ముక్కలేనా? ఉత్తి ఫిష్ ఫ్రై తినలేము అనేసి పప్పుచారు కాసానండి. ఇంకా ఈ చేపతో తల తోక వచ్చినాయి. అవి ఇప్పుడు ఈ కూర కంప్లీట్ అయిపోతే కనుక నైట్ అది నేను పులుసు అయినా కానీ ఎగురైనా కానీ పెడతానండి. శ్రీవారు, తిని ఎలా ఉందో చెప్పు. పప్పుచారు వేసుకుంటావా?
పప్పుచారు ఎలా ఇచ్చి వచ్చింది, ఇది బాగానే ఉంది.
అది పప్పుచారు వేసుకుని తిను.
బాగుంది.
చేప ముక్క బాగుందా? పప్పుచారు కూడా వేసుకుని రెండు కలుపుకుని తిని ఎలా ఉందో చెప్పు.
పప్పుచారు వేడిగా ఉంది, టైం పడుతుంది.
You go girl. Sorry for nothing.
Fish బాగా వేగిందా శ్రీవారు?
బాగుంది.
ఓకే. తలా తోకలు అయితే సెపరేట్గా చేసుకున్నానండి. మంచి ముక్కలు లాంటివి అయితే సెపరేట్గా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని అయితే నేను ఫ్రై అయితే పెడదాము అనుకుంటున్నాను. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మసాలా పొడి, ధనియాలు, జీలకర్ర పౌడర్ అయితే వేసుకున్నాను. ఇవన్నీ చేపలకి కలిసేలాగా చక్కగా అయితే మిక్స్ చేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టానండి. తర్వాత అయితే ఇంకా నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 చేప ముక్కలు అయితే వేసి వేగిస్తున్నానండి. అలా రెండు వైపులా బాగా వేగిన తర్వాత వాటిని అయితే తీసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం నూనె అయితే వేసుకుని మళ్ళీ మిగిలిన ముక్కలను కూడా వేసేసి వేగిచ్చేసానండి. అంతే, ఫిష్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. ఫిష్ ఫ్రై అయితే టేస్టీగానే వచ్చింది, కానీ ఎందుకో తెలియదండి ముక్కలు చిల్లు దగ్గర చేదొచ్చినాయండి. మరి దానికి రీజన్ ఏంటి అన్నది తెలీదు. మేము ఎప్పుడు చేపలు వండుకుంటున్నా హైదరాబాద్లో ఇలా చేదొస్తుంది. రీజన్ ఏంటో నాకు ఏం తెలియట్లేదు. చేపలు కూడా నేనేం చేయట్లేదు, మా వారు బయట షాప్లోనే చేపించుకుని తీసుకొస్తున్నారు. మరి వాళ్ళు ఏమన్నా చేదుగొట్టుని చితగ్గొట్టేసి చేప కంటించడం వల్ల అలా వస్తుందా, లేకపోతే నేను వేసిన మసాలాల్లో ఏమన్నా తేడా వచ్చిందా అన్నది నాకు తెలియలేదు. కొంచెం చేదైతే వచ్చింది. ఇంకా ముందుగానే నేను పిల్లలకి స్నానానికి చేపించడానికి ముందు కందిపప్పు అయితే నానబెట్టానండి. ఇప్పుడు దాంట్లోకి అయితే నేను పప్పుచారులోకి నా దగ్గర ఎక్కువ కూరగాయలు లేవు, సో నా దగ్గర ఉన్న మట్టుకైతే వేసుకున్నాను. అంతే, కుక్కర్ విజిల్ అయితే వేపించేసానండి. తర్వాత ఇంకా నేను ఈ ముక్కల్ని సెపరేట్గా అయితే తీసుకుని ఫస్ట్ పప్పునైతే మెత్తగా మెదిపేసుకుంటున్నాను. ఆ తర్వాత ఈ ముక్కలన్నింటినీ తీసుకొచ్చి ఇందులో అయితే వేసేసుకున్నానండి. నేను ముందుగానే చింతపండు రసాన్ని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని కూడా ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. మాకు పప్పుచారు పల్చగా ఉంటేనే నచ్చుతుందండి. పప్పు తక్కువ ఉండాలి, వాటరీగా ఉండాలన్నమాట, అప్పుడు నచ్చుతుంది. ఇంకా దీంట్లోకి నేను కొత్తిమీర వేస్తున్నానండి. పప్పుచారులోకి చారులోకి కొత్తిమీరతోటి చింతపండు రసం మరిగించామనుకోండి, టేస్ట్ అయితే మాత్రము చాలా బాగా అనిపిస్తుంది కదా. సో ఇంక ఇప్పుడు నేను దీంట్లోకి ఫైనల్గా పప్పుచారులోకి సరిపడినంత దాన్ని ఏమంటారు ఉప్పు, పసుపు, కారాన్ని అయితే వేసుకుంటున్నానండి. ఇంక వీటన్నిటిని అయితే మిక్స్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేస్తాను. ఈ చింతపండు రసం వేసాం కదండి, ఇది కొంచెం ఎక్కువసేపే మరిగిందనుకో మనకి టేస్ట్ అయితే బాగుంటుంది, కొత్తిమీర ఫ్లేవర్ కూడా దిగి. అంతేనండి, చారు అయితే మరిగిచ్చేసాను. మరిగిపోయిన తర్వాత నేను పక్కనే ఇంకొక తాలింపు కోసం అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. అంతే, పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. సో ఈరోజు మేము లంచ్ అయితే వేడి వేడి పప్పుచారు, అన్నము, అలాగే చేపల ఫ్రై అయితే వేసుకుని తిన్నామండి. చాలా అంటే చాలా బాగుంది. మీరు కార్తీక మాసంలో చేపలు నాన్ వెజ్ ఇలా తింటారా, తినకూడదు కదా భవాని అని అంటున్నారండి. మాకు అలాంటివి ఏమీ లేవు, మేము ప్రతి సంవత్సరం తింటాము. ఈ సంవత్సరం కూడా అలాగే తింటున్నామండి.
టైం అయితే 3:30 అయిపోయిందండి. మళ్ళీ 4:30కి పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళాలి. నేను వ్లాగ్లో మీకు చూపించాను కదండి, షాను మను కోసము డ్యాన్స్ డ్రెస్సులు అయితే తీసుకుని అవి కుట్టించాను అనేసి. ఇప్పుడు షాను మను వాళ్ళకి తలస్నానం చేపించాను కదా, ఇవి ట్రై చేయండి అమ్మా అంటున్నాను. సో ఇంకోండి, ఇప్పుడైతే వీళ్ళు ట్రై చేస్తారు, ఎలా ఉన్నాయో చూపిస్తాను వాళ్ళు వేసుకున్నాక. ఇదిగోండి మా షాను మను డ్రెస్ అయితే వేసుకున్నారు, ఎంత బాగున్నారు అని మా హస్బెండ్కి అయితే చూపిస్తున్నాను. కూతుర్ని ఇలా చూసి మురిసిపోతాడు మా ఆయన. ఏ షాను ఇక్కడ నుంచో, శ్రీవరు ఇలా చూడు, ఇలా చూడనా, బాగున్నారా బిడ్డలు?
బాగున్నాయి. కొంచెం లూజ్ చేయలేము.
లూజ్ చూద్దాంలే, ఒక కుత్తు కుతికేక కుట్లిప్పుతాను. కానీ నాకేంటో అంత సాటిస్ఫై అనిపించలేదు బట్టలు.
తెచ్చా చేతి పైకి
బాగా కుట్టలేదు కదా,
కుర్ర సంఘం చూడు.
అమ్మ, ఇక్కడ ఏమని రాసింది?
ఆ?
ఏమైంది?
అమ్మ.
అదే లూజ్ నువ్వు చేసేచ్చా?
లూజ్ చేయొచ్చు, లూజ్కి ఇబ్బంది లేదు.
అమ్మ, ఇక్కడ ఏమని రాసింది?
ఈ కూర్చుంటుంటే ఇది ఉంది కదా, ఈ నెక్ ఇలా పైకి వచ్చేస్తుంది. ఇది ఈ నెక్ ఇంకొంచెం కింద కట్ చేయాల్సింది ఆ ఎక్క. నాకు అదే
నువ్వు కట్
ఏ
అలా అవ్వదు.
చేసేయచ్చు కదా.
కూర్చోకు.
అమ్మ.
చిన్న షానుది పర్లేదు, చిన్నది మరీ దారుణంగా ఉంది. కూర్చుంటే మనుది మరీ మెడకు వచ్చేస్తుంది.
కూర్చోమ్మా సరే.
పైకంటే అంతలా ఎందుకు, కొంచెం కిందకి
బాగుంది.
ఆన్సర్.
పెట్టాల్సింది. దానికి ఏం
తర్వాత కొద్ది కిందకి
ఇప్పుతానులే, కుట్టిప్పుతాను. ఒక ఉతుకు ఉతికాక కుట్టిప్పుదాము.
వెళ్దామా?
అప్పుడే
టైం ఎంత?
టైం ఎంత మరి ఫోన్లో చూడు.
దాండి దాండి 350 కట్ చేసుకుందాం.
దిక్క తల తో దిక్క తక్క దిక్క.
తక తక దిక్కు తక తదిగినతం తక దిక్కు తక తదిగినతం త.
చిన్ను నువ్వేవా? నువ్వు కూడా ఎయ్యి. ఎయ్, నీకు ఏది వచ్చో అది బాగా వెయ్యి.
ఏం చెప్పండి?
వెయ్యి, అంతసేపా పాడు.
టైం అయితే 4:30 అయిపోయిందండి. ఇంకా పిల్లలిద్దరిని తీసుకుని నేను మా వారు డ్యాన్స్ క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళాము. పిల్లల్ని ఇక్కడ డ్యాన్స్ క్లాసులు దింపేసి నేను మా వారు కలిసి హౌసెస్ సేల్కుంటా చూస్తాకి వెళ్ళాము.
చిన్ను
సరే.
They do not like the dog.
daddy వెళ్ళిపోతున్నారు, Daddy వెళ్ళిపోతున్నారు, ఫోన్ ఇచ్చే.
Agu. What's this? We see a kitten.
Daddy వెళ్ళిపోతుంటే
తల్లి ఉండి వేసుకుందాం.
శ్రీవారు ఫీల్ అవుతున్నావా చిన్న కూతురు పట్టించుకోవట్లేదని?
ఏం ఫీల్ అవుతుందా?
బాధపడకు, చిన్నపిల్ల కదా అది, సరేనా?
సరే మను bye.
Daddy, Daddy, sweetest daddy in the world.
Chinnu
Thank you తల్లి.
రా, డాడీ వెళ్ళిపోతున్నారు.
సరే సరే బాయ్, అయితే వెళ్ళొస్తాను.
ఉండు,
సరే వెళ్ళొస్తాను, జాగ్రత్త.
దాన్ని బొమ్మ పోగొట్టేసావని బాధ.
సరే
ఫీల్ అవ్వక శ్రీవారు, సరేనా?
సరే అయితే
నేను వస్తాను.
వద్దులమ్మ కిందకి వద్దు.
వస్తున్నా వస్తున్నా.
బండా. హాయ్ అండి. వ్లాగ్ అయితే చాలా చిన్నది వచ్చింది కదండి, Sunday vlog. Sunday అన్ని పనులు చేశానండి. ఇంకా రోజుతో కంపేర్ చేస్తేనే సండే నాకు ఇంకా ఎక్కువ పనులు ఉంటాయి. పిల్లలకి తలస్నానాలు, ఇల్లు శుభ్రం చేసుకోవడాలు, వాష్రూమ్స్ అన్నీ క్లీన్ చేయడాలు, డస్ట్బిన్లు క్లీన్ చేయడాలు, ఇలా సండేనే ఎక్కువ పని ఉంటుంది అనమాట నాకు. బట్ ఏంటో నాకు సండే అంత లేజీ లేజీగా అనిపిస్తుందండి. ఏంటో వీడియో షూటింగ్ అలా చేసుకోను, అందుకనే చాలా చిన్న వ్లాగ్ వచ్చింది. సరే అయితే చాలా కామెంట్స్ ఈ మధ్యలో కొన్ని వస్తున్నాయండి, దాని గురించి అయితే మీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ ఏంటి, మెయిల్స్ ఏంటి, ఈ మధ్యలో ఇవి ఎక్కువైపోయినాయి అనమాట. సో దాని గురించి అయితే నేను కొన్ని విషయాలు అయితే చెప్పాలి అనుకుంటున్నానండి. ఫస్ట్ బాగా వచ్చే ఎక్కువ కామెంట్లు అండి ఏంటంటే డొనేషన్స్ చేయమని అడుగుతున్నారు. నాకు మెయిల్స్ వస్తాయండి, ఇన్స్టాగ్రామ్స్లోనేమో డిఎమ్స్ చేస్తూ ఉంటారు. ఏమనంటే అక్క అర్జెంటుగా ఒక 10,000 కావాలక్క, ఫోన్పే చెయ్యి. అక్క నాకు అర్జెంటుగా ఒక 20,000 కావాలి, నీకు 2-3 డేస్లో నీకు మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను, నాకు ఫోన్పే చేయండి అక్క అనేసి వాళ్ళ నెంబర్స్ ఇస్తారండి. మేము స్కూల్ ఫీజు కట్టుకోవాలక్క ఒక 3,000 అయ్యి, అక్క నేను రికార్డ్స్ కొనుక్కోవాలక్క ఒక 5,000 అయ్యి, అక్క నీకు 3-4 డేస్లో ఇచ్చేస్తాను ఒక 50,000 ఉంటే ఫోన్పే చెయ్యి అని ఇలాగా మెయిల్స్ మీద మెయిల్స్, మెసేజెస్ మీద మెసేజెస్ వస్తూ ఉంటాయండి. ఇంకోండి ఈరోజు కూడా నాకు ఎవరోని పెట్టారనమాట మెసేజ్, మీకు కనపడట్లేదు. హాయ్ అక్క, నేను మీ వీడియోస్ 1 ఇయర్ నుంచి చూస్తున్నాను, వీడియోస్ చాలా బాగుంటాయి, ఎప్పుడు ఎస్ఎంఎస్ చేయలేదు, అంటే ప్రజెంట్ మా కండిషన్ బాగాలేదు, ప్లీజ్ హెల్ప్ మీ అక్క, మనీ ప్రాబ్లం ఉంది, ఉండేకి హౌస్ రెంట్ కూడా పే చేయలేని సిచ్యువేషన్లో ఉన్నాము, ప్లీజ్ హెల్ప్ మీ, చెప్పేది ట్రూత్ ప్లీజ్ నమ్మండి, మా ఫ్యామిలీ సపోర్ట్ లేదు అండ్ మాది లవ్ మ్యారేజ్, హస్బెండ్ రిలేటివ్స్ వచ్చి నమ్మించి మోసం చేసి ఇప్పుడు చాలా టార్చర్ చేస్తున్నారు, వాళ్ళే ఫస్ట్ వచ్చి తీసుకోమని చెప్పిండ్రు అని ఏయేయో పెట్టారండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ పెట్టి తనకు ఇప్పుడు అప్పులు అయిపోయినాయి, ఆ అప్పులు తీర్చడానికి నేను డబ్బులు వేయాలి అనేసి మెసేజ్ పెట్టారనమాట. మొన్నటికి మొన్నండి ఆ అమ్మాయి కూడా యూట్యూబరేనంట, మరి 200-300 సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. అక్క నాకు అర్జెంటుగా ఒక 20,000 ఫోన్పే చేయక్క, నీకు 2-3 డేస్లో వేసేస్తాను అనేసి తను కూడా అలాగ మెసేజ్లు అయితే పెట్టారనమాట.
నాకు ఈ మెసేజ్‌లు చూసినప్పుడు చాలా కోపమొస్తదండి. నేనేమన్నా మీ దగ్గర అప్పు తీసుకున్నానా? లేదా మీరు నాకెప్పుడైనా అప్పిచ్చి నేను మర్చిపోయానా? అసలు లేదా నేను మీ అందరికీ డొనేషన్‌లు చేస్తాను, నాకు mails పెట్టండి, Messages పెట్టండి అని నేను అడిగానా అన్నది నాకు ఏం అర్థం కాదు. ఏదో నా నా వాళ్ళ డబ్బేదో నా దగ్గర దాసుకున్నట్టు, అక్క ఇదిగో ఇదే నా ఫోన్‌పే నెంబరు, ఒక 20,000 ఎయ్యక్క, ఒక 50,000 ఎయ్యక్క అని భలే అడుగుతారండి. mails పెడతారండి, Messages పెడతారు. నేను mails చూసుకోనేమో అనుకుని మళ్ళీ మెసేజ్‌లు పెడతారండి వీళ్ళు. ఇన్‌స్టాగ్రామ్‌లోని. నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో 2 పేజెస్ ఉన్నాయి కదా! రెండిట్లో కూడా పెడతారనమాట వీళ్ళు. సో, రీసెంట్‌గా ఒక అమ్మాయి తను నేను యూట్యూబర్‌ని అక్క, నువ్వు నన్ను నమ్మొచ్చు. నేను ఖచ్చితంగా నీకు ఇచ్చేస్తాను. ఒక 2 డేస్‌లోని ఒక 20,000 ఎయ్యండక్క అనేసి మెసేజ్ పెట్టిందండి. నాకు చాలా కోపమొచ్చేసింది. అప్పుడు నేనన్నాను, సరే నాకు ఇప్పుడు చాలా అవసరం ఉంది. ఫస్ట్ నువ్వు ఒక 50,000 ఎయ్యి. ఒక 1 వీక్‌లో నా అవసరం తీరిపోయిన తర్వాత నీకు 70,000 తిరిగి నేనే ఏస్తాను. ఫస్ట్ నువ్వు 50,000 ఎయ్యి అంటే, సారీ అక్క ఏమనుకోకు అడిగాను అనేసి అని తన మెసేజ్‌లు మళ్ళీ మనకి కనపడకుండా డిలీట్ చేసేసిందండి ఆ అమ్మాయి. నాకు ఆ పేజ్ అయితే ఇప్పుడు కనపడలేదు కానీ, ఇలా చాలా రిక్వెస్ట్‌లు వస్తున్నాయండి. నాకసలు అర్థం కానిది ఏంటి అంటే, నేను మీ దగ్గర ఎప్పుడు అప్పు తీసుకోలేదు. లేదా నేను మీ అందరికీ డొనేషన్‌లు చేస్తానని కూడా నేను చెప్పలేదు కదా! ఎందుకు మరి అలాగా ఏదో మీ డబ్బులు నా దగ్గర ఉండిపోయినట్టు ఫోన్‌పే నంబర్స్ ఇచ్చేసి ఒక 5,000 ఎయ్యి, ఒక 10,000 ఎయ్యి, మాకు ఇన్ని అప్పులు అయిపోయినాయి, మా అప్పులు తీర్చక్క, నీకు రుణపడిపోయి ఉంటానక్క. ఏంటండి ఇది? నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను ఒక నెలకు ఒక 50,000 సంపాదించడానికి నేనెంత కష్టపడతానో అన్నది నాకే తెలుసు. నేను ఇంత కష్టపడుతూ నా కెరియర్‌లో ఇంకొంచెం ముందుకెళ్ళాలి, ఇంకొంచెం గ్రో అవ్వాలనేసి నాకున్న టైంనే చాలా చాలా అడ్జస్ట్ చేసుకుంటూ కొత్త కొత్త విషయాల్ని నేర్చుకుంటూ, కొత్త కొత్తవి ఏవేవో ప్రయత్నాలు చేసుకుంటూ నేనేదో అలా కష్టపడి చేసుకుంటే, మీరు అప్పివ్వక్క తీర్చేస్తానక్క, కొంతమంది తిరిగిస్తామని కూడా అనరండి. నీ రుణం మేము ఈ జన్మలో తీర్చుకోలేమక్క, మాకు కొంచెం హెల్ప్ చేసేసి మా అప్పుల నుంచి మమ్మల్ని బయట పడేయండి అక్క. అసలు భలే అనిపిస్తుందండి. అసలు ఎలా అడుగుతారు? మీరెవరో నాకు తెలీదు, నేను మీ దగ్గర ఎప్పుడూ అప్పు తీసుకోలేదు, నేను మీ అప్పులు ఎందుకు తీర్చాలి? నాకు ఫస్ట్ ఒకరికి అప్పు ఇవ్వడం అంటేనే భయము, వేరొకరి దగ్గర అప్పు తీసుకోవడం అన్నా కూడా భయమండి. సో ఎవరు ఎన్ని కష్టాలు మీ కష్టాలు నాతో చెప్పుకుని నన్ను మీరు మీ అప్పులు తీర్చండి అనేసి మీరు ఎంత అడిగినా కూడా నేను ఎవ్వరికి ఒక్క రూపాయి కూడా పెట్టనండి. నేను చాలా కష్టపడితేనే నాకు వస్తున్నాయి. నాకే ఇప్పటికి రోజు రోజుకి బడ్జెట్ పెరిగిపోతూ వెళ్ళిపోతుంది. మా ఇంట్లో పిల్లలకి రకరకాల ఫీజులు కట్టాల్సి వస్తుంది. సో నేను ఇలాంటి mails వచ్చినా Messages వచ్చినా నేను కంప్లీట్గా ఇగ్నోర్ చేసేస్తానండి. ఇంకా మీరు ఎక్కువగా చేస్తూ ఉంటే ఇదే మెసేజెస్ నేను పబ్లిక్గా అవి యూట్యూబ్లో కూడా ఈ అకౌంట్ నుంచి ఇలా వస్తున్నాయి అనేసి కూడా నేను చెప్పేస్తాను. మీరు నిజంగా కష్టాల్లో ఉన్నా లేకపోతే కష్టాల్లో లేకపోయి కావాలని అడుగుతున్నా కూడా నేనైతే ఇవేమీ కన్సిడర్ చేయను. నేనైతే మీకు ఎవరికి హెల్ప్ చేయాలని నేను అనుకోవట్లేదండి. తర్వాత ఎక్కువగా వచ్చే మెసేజ్‌లండి. మెసేజ్‌లో వాళ్ళు ఏమని చెప్తారు అంటే, మేము లవ్ మ్యారేజ్ చేసుకుని చాలా సఫర్ అయిపోతున్నాం అక్క. కట్టుకోవడానికి బట్టలు లేవు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు అంటారు. ఇప్పుడు నేను ఒక్కటే చెప్తానండి, మన ఛానల్లో పెళ్లి కాని పిల్లలు చాలామంది ఉన్నారు. మీరు పెళ్లి చేసుకునేటప్పుడు మీకంటూ మీరు కొన్ని గోల్స్ పెట్టుకోవాలమ్మా. ఎలాగంటే, నేను చేసుకునే అబ్బాయికి ఇంత మంచి ఉద్యోగం ఉండాలి, ఈ అబ్బాయికి సొంత ఇల్లు ఉండాలి, నడపడానికి బైక్ ఉండాలి, ఎవరి మీద డిపెండ్ అయ్యేలాగా మేము ఉండకూడదు అని మీకు పెళ్లి చేసుకుంటున్నప్పుడు మీకు అమ్మాయికి ఇవన్నీ ఉండాలి. మీరు ఇష్టం వచ్చినట్టు ఇదేదో ఇప్పుడు అమ్మాయిలు ఎలా ఉంటారంటేనండి, జల్సాగా తిరిగే అబ్బాయిల్ని ఇష్టపడతారనమాట. అంతే తప్పించి బాధ్యతగా ఉన్న వాళ్ళని వాళ్ళు తీసి పాడేసినట్టు చూస్తారు. అలా ఉండకూడదు. మనము ఒకరిని పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినప్పుడు మన లైఫ్ ఎలా ఉంటుంది అన్నది ఊహించుకుని, అంటే తను చేసుకుంటే నాకు సెక్యూరిటీ ఉందా, జాబ్ ఉందా, ఇల్లు ఉందా, తినడానికి ఏమి ఇబ్బంది లేకుండా నన్ను చూసుకోగలుగుతాడా లేదా అన్నది చూసుకోవాలి. మీరు మీ ఇంట్లో పేరెంట్స్ చెప్పిన మాట వినకుండా తొందరపడిపోయి లేచిపోయి వాళ్ళని పెళ్లి చేసేసుకుని ఇప్పుడు తినటానికి లేదు, తాగడానికి లేదు, కట్టుకోవడానికి బట్టలు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, మాకు హెల్ప్ చేయండి అంటే ఎవరు హెల్ప్ చేస్తారు? ఎవరు చేయరు. తర్వాత ఇప్పుడు తినలేని సిచ్యువేషన్లో ఉన్నాము, రెంట్ కట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని అడుగుతున్నారు కదండి. మరి నువ్వు టైం వేస్ట్ చేస్తూ వాళ్ళకి వీళ్ళకి బెగ్గింగ్ చేసుకోకపోతే ఏదైనా కష్టపడి ఒక చిన్న పని నువ్వైనా చేయొచ్చు కదా. మీ ఆయన ఏ పని చేయట్లేదు అనుకో, నువ్వైనా చేయొచ్చు కదా. ఒకరిని ఒక రూపాయి అడగడమే పనా మీకు? అసలు ఎన్ని మెసేజెస్ అండి, ఎన్ని మెసేజెస్ వస్తున్నాయో నాకు. సో అందుకనేసి ఈరోజు మాట్లాడుతున్నాను. ఒకళ్ళని అడగడానికి ముందు ఫస్ట్ మీరు పెళ్లి చేసుకునే అబ్బాయి ఎలాంటి వాడు అన్నది తెలుసుకుని చేసుకోండి. ఒకవేళ తొందరపడిపోయి పెళ్లి చేసుకుంటే ఒకళ్ళు చేయి జాపి అడగడం కాదు, మీరు ఎలాగ మనీ ఎర్న్ చేయాలి, ఎలా కష్టపడితే మనం లైఫ్లో సెటిల్ అవుతామన్న దానిపైన ఫోకస్ పెట్టండి తప్పించి ఇలాగా అడగడం లాంటివి చేయకండి. నేనైతే మాత్రము నా వరకు ఏ విషయం వచ్చినా కూడా నేను ఇలాగే షేర్ చేస్తాను. మీకు బుద్ధి వస్తుందా లేకపోతే ఏమొస్తుందో నాకు తెలియదు, కానీ నాకు వచ్చే ఈ రిక్వెస్ట్లు నేను తగ్గించుకోవాలి అని అనుకుంటున్నాను కాబట్టి నేనైతే షేర్ చేస్తున్నానండి. ఇక నెక్స్ట్ అండి, అక్క మేము నీ ఇన్స్పిరేషన్స్తో ఛానల్ స్టార్ట్ చేసాము. సో నిన్ను ఇన్స్పిరేషన్గానే తీసుకుని స్టార్ట్ చేసేసాము, మాకు ఇప్పుడు వ్యూస్ రావట్లేదు, నువ్వే హెల్ప్ చేయాలి అని అడుగుతున్నారండి. మీరు నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకుని ఛానల్ స్టార్ట్ చేశారు, నాకు చాలా సంతోషం. ఎందుకంటే నా ఇన్స్పిరేషన్తో మీరు స్టార్ట్ చేసినందుకు. నేను మిమ్మల్ని ఏమి స్టార్ట్ చేయండి స్టార్ట్ చేయండి అని మిమ్మల్ని పుష్ చేయలేదు కదండి. మీరు స్టార్ట్ చేసేసారు అంటే, వన్స్ మీరు ఈ యూట్యూబ్ గోతులో దిగారు అంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని అనుకుంటేనే దిగండి తప్పించి మొదలెట్టేసి వదిలేయడాలు ఇలాంటివి చేయకూడదు. ఓకే, మీ ఇష్టం, మొదలెట్టి వదిలేస్తాను అనుకున్న అది మీ ఇష్టం తప్పించి మీరు సక్సెస్ అవ్వడానికి నేనెందుకు మీ బాధ్యతను కూడా నేనెందుకు తీసుకుంటానండి? అసలు మీరు నమ్మరండి, నాకు ఎంత వర్క్ ప్రెషర్ ఉంటుందో నాకే తెలుసు. అంటే ఇప్పుడు నేను ఎంత కష్టపడి వ్లాగ్ చేసినా ఈ మధ్యలో 10,000 15,000 వ్యూస్ రావట్లేదు. డిఫరెంట్గా ఏం చేయాలి అనేసి నేను కొత్తగా ఎడిటింగ్ నేర్చుకోవడము, ఇంగ్లీష్ మాట్లాడడం నేర్చుకోవడం, ఇలాగా నాకున్న కొంచెం టైంని చాలా బిజీగా నేను ప్లాన్ చేసుకుంటున్నాను. ఎంత ట్రై చేసినా నాకు ఛానల్ ఇంకా ఇంకా డౌన్ అయిపోతుంది తప్పించి దాన్ని నేనే నా ఛానల్ నేను పైకి లాక్కోలేకపోతున్నాను. నా ఛానల్ని ఎలా పైకి లాక్కోవాలా దేవుడా అని నాకు నేనే ఆలోచనలో నేనుంటే, నీ ఇన్స్పిరేషన్తోనే మొదలెట్టాము, కాబట్టి మమ్మల్ని నువ్వు పుష్ చెయ్యక్క, నీ ఛానల్లో చెప్పండి అక్క, మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, నీ ఛానల్లో చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళండి అక్క అని ఇలా అడుగుతున్నారండి. నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, భవానీ మంచిది అనుకున్నా మంచిది కాదు అనుకున్నా నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి. నేను ఒక్కసారి చేసిన తప్పును ఇంకొకసారి ఎప్పటికీ నేను రిపీట్ చేయకూడదు అని అనుకుంటానండి. ఇప్పటికే నా ఛానల్ చాలా డౌన్ అయిపోయింది. తర్వాత నా ఛానల్ని గ్రోత్ చేయడానికి నేను చాలా చాలా స్ట్రెస్ తీసుకుంటున్నానేమో అని నాకు అనిపిస్తుంది. నాకున్న స్ట్రెస్ నాకు చాలండి. మీరు నా ఇన్స్పిరేషన్తో స్టార్ట్ చేసినా లేకపోతే వేరే ఒకళ్ళ ఇన్స్పిరేషన్తో స్టార్ట్ చేసినా మిమ్మల్ని మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని నేను నా ఛానల్లో చెప్పలేను. ఇప్పటికే నా వ్యూస్ పడిపోయినాయండి. ఇంక నేను అలాంటి పనులు అయితే నేను చేయదలుచుకోలేదు. నా దాన్ని నేను గ్రో చేసుకోవడానికి నానా తంటాలు పడుతున్నాను. నేను నెక్స్ట్ ఏ కంటెంట్ చేయాలి, ఏ కంటెంట్ చేయాలని నేను చాలా చాలా ఆలోచించుకుంటూ కూర్చుంటాను. నీ ఇన్స్పిరేషన్తో మొదలెట్టాము, మాకు ఇప్పుడు ఏం కంటెంట్ చేయాలో సజెషన్ ఇమ్మంటారు. నీ ఇన్స్పిరేషన్తో మొదలుపెట్టాము, మమ్మల్ని నీ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పంటారు. ఇన్వైట్ కొలాబరేషన్ ఆప్షన్ వచ్చింది, మాతో కొలాబరేట్ అవ్వండి, నీ సబ్స్క్రైబర్స్ నాకు వస్తారని అడుగుతారు. ఇప్పుడు నేను తింగరదాన్నా అండి, 6 ఏళ్ళ నుంచి కష్టపడి కష్టపడి ఈ స్టేజ్కి వచ్చాను. ఈ 6 ఏళ్లలో 3.5 సంవత్సరాలు నాకు ఒక్క రూపాయి జీతం రాలేదు యూట్యూబ్ నుంచి. ఎంతో కష్టపడి ఇక్కడికి వస్తే సింపుల్గా నా పేరు చెప్పుకుని వచ్చేద్దాము అన్నట్టుగా అనుకుంటున్నారు. అంటే మీరు నన్ను పొగిడితే నేను పడిపోతాను అనుకుంటున్నారా, లేకపోతే ఏమో తెలియదు కానండి, ఈ మధ్యలో నా మీద నాకు ఒక బాధ అనిపిస్తుంది అనమాట. నేను చాలా తింగరదాన్నా, ఎందుకు అందరూ నన్ను చాలా అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు అన్న ఫీల్ అయితే నాకు చాలా బాధ కలిగిస్తుంది. అందుకనేసే నేను ఎవరిని పట్టించుకోకూడదు, ఎవరిని మనము కన్సిడర్ చేయకూడదు. అంటే కొన్ని కొన్ని విషయాలు నాకు గుర్తొచ్చిన ప్రతిసారి మనసు చాలా బాధ కలుగుతుంది అనమాట. అంటే మన అనుకున్న వాళ్ళు లేకపోతే మనకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే వాళ్ళు చేసిన విషయాలు గుర్తొచ్చినప్పుడు మనసు చాలా బాధగా ఉంటుందండి. వీటన్నిటి నుంచి దూరంగా వెళ్ళాలని నన్ను నేను బిజీ చేసుకోవడానికి ఇంగ్లీష్ నేర్చుకుంటూ కొంచెం మన కెరియర్లో ముందుకు గ్రో అవుదాము. ఎడిటింగ్ సేమ్ ప్యాటర్న్ అయిపోతుంది కదా, కొంచెం డిఫరెంట్గా ఎడిటింగ్ నేర్చుకుందాం అనేసి ఆ ఎడిటింగ్ నేర్చుకుంటూ నన్ను నేను ఇంకా ఇంకా బిజీ చేసుకుంటున్నాను.
ఇప్పుడు నేను చాలా క్లియర్గా చెప్తున్నానండి, నేను ఎవ్వరికి ఎలాంటి హెల్ప్ చేయలేను. మనీలు పంపించడాలు, ఫోన్పేలు చేయడాలు లాంటిది చేయలేను. తర్వాత మీరు ఎవరి ఇన్స్పిరేషన్స్తో స్టార్ట్ చేసినా కూడా అది మీ బాధ్యత. మీరు మొదలెట్టినప్పుడు మీ ఛానల్ని మీరు ఎలా పైకి తీసుకెళ్ళాలి అనుకుంటున్నారు అనేది మీ కంటెంట్ మీరు ఆలోచించుకోవాలి. దాన్ని ఎలా పైకి తీసుకెళ్ళాలి అన్నది మీరు చూసుకోవాలండి. మీరు నా ఇన్స్పిరేషన్తో స్టార్ట్ చేసేసాము, సో నా సబ్స్క్రైబర్స్ని మీకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడాలు, లేకపోతే మిమ్మల్ని నాతో కొలాబరేట్ చేసుకోవడాలు, లేదు అంటే మీకు నాకు తెలిసిన కంటెంట్ని మీకు చెప్పి మీరు ఎలా చెయ్యండి అని మిమ్మల్ని ఎంకరేజ్ చేయడాలు, ఇవన్నీ నేను చేయలేనండి. నేను చాలా అలసిపోయానేమో అన్న ఫీలింగ్ వస్తుంది. చాలామంది మంచిగా ఉంటూనే నా వెనకాల నన్ను మోసం చేస్తూ వస్తున్నారు. ఇవన్నీ నాకు చాలా బాధ కలిగిస్తూ ఉంటాయన్నమాట. సో మీరు ఛానల్ మొదలు పెట్టారా, అది మీ బాధ్యత. మీ ఛానల్ని మీరే గ్రో చేసుకోండి. నేను ఎవరితోని కొలాబరేట్ అవ్వను, నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పదలుచుకోలేదు. నా పని ఏదో నేను చూసుకుంటాను. నేను నెక్స్ట్ ఏం చేయాలి అన్నదాన్ని నేను నేర్చుకుంటూ నేను ముందుకెళ్తాను తప్పించి నేను ఎలాంటి హెల్ప్లు అయితే చేయలేనండి. ఈ మధ్యలో ఎలాంటి రిక్వెస్ట్లు, మెయిల్స్ ఎక్కువైపోతున్నాయి కాబట్టి నేను అఫీషియల్గానే ఇప్పుడు చెప్తున్నాను అనమాట. ఇది కుళ్ళు బుద్ధి అనుకుంటారా, స్వార్థం అనుకుంటారా, ఏదైనా అనుకోండి. నేను మొన్నటి వరకు ఎలా ఉండేదానంటే, అరే మనకు తెలిసింది ఒకరికి చెప్తే తప్పేముంది, మన వాళ్ళే కదా హెల్ప్ చేద్దాము, మనలాంటి వాళ్ళే కదా హెల్ప్ చేద్దాము అని నేను హెల్ప్ చేసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారండి. మన హెల్ప్ తీసుకుని వాళ్ళు మర్చిపోతారండి. మర్చిపోయి ఏదో వాళ్ళే కష్టపడి వచ్చినట్టు మాట్లాడతారు. తర్వాత ఏంటంటే మన హెల్ప్ తీసుకుని మన దగ్గర మంచిగా మాట్లాడుతూనే నా వెనకాల ఎన్నో గోతులు తవ్వుతూ నన్ను ఎంతో ఎదవని 10 మంది దగ్గర చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరు ఇది కుళ్ళు బుద్ధి అనుకున్నా, ఇది స్వార్థం అనుకున్నా, ఇంకేది అనుకున్నా కూడానండి, నా పని నేను చూసుకుంటూ వెళ్తాను. నేను ఎవ్వరికి వాళ్ళ ఛానల్ విషయంలో వాళ్ళకి గ్రోత్కి నేనేమి హెల్ప్ చేయలేను. తర్వాత మీరు అప్పులు అయిపోయినా, మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు వచ్చేసినా కూడా నేను మీకు ఒక్క రూపాయి కూడా ఫోన్పే చేయలేను. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత నాకు ఇంకా రిక్వెస్ట్లు తగ్గుతాయని అనుకుంటున్నాను. మెయిల్స్ వస్తున్నాయి, ఇన్స్టాగ్రామ్ మెసేజెస్ వస్తున్నాయండి. సో ఇవన్నీ ఆపేసేయండి. నేను నా పని ఏదో నేను చూసుకుంటాను. నా లైఫ్లో ఎలా జరుగుతుంది ఏంటి అన్నది మాత్రం నేను ప్రతిరోజు నా డైలీ వ్లాగ్స్లో షేర్ చేస్తానండి. ఆ రోజు హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉందని చెప్తాను, ఆ రోజు బాధగా ఉంటే బాధగా ఉందనేసి మీతో అయితే చెప్తానమాట. సో నన్ను తప్పుగా అనుకోద్దండి. నేను కొంతమందిని చూసి చూసి నన్ను నేను చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care.